నమస్తే, welcome to our channel. Gurazala మాజీ ఎమ్మెల్యే Kasu Mahesh Reddy పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పార్టీ కార్యకర్తలు, నేతలు అందరూ కూడా నియోజకవర్గాలను వదిలి వెళ్లిపోయే పరిస్థితి ఏర్పాటు చేశారని, వారందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోరని, వచ్చేది తమ ప్రభుత్వమే అని, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా గొడ్డళ్ళు పట్టుకుని వస్తారు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి మొదలుకుని అందరు కీలక నేతలందరూ కూడా ఈ రప్ప రప్ప డైలాగులు అన్నీ కూడా వాడేశారు సార్. ఇప్పుడు మరి రీసెంట్గా Kasu Mahesh Reddy చేసినటువంటి కామెంట్స్ అయితే చర్చనీయాంశంగా మారాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఊరు వదిలి వెళ్లే పరిస్థితి సృష్టించారని, వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోతారు, వచ్చేది మా ప్రభుత్వమే, వచ్చిన తర్వాత గొడ్డలు పట్టుకుని వస్తారంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? వైసీపీ అధినేత మొదలుకుని చిన్న స్థాయి కార్యకర్త వరకు కూడా ఈ విధంగానే గొడ్డళ్ళు, రప్ప రప్ప ఈ డైలాగ్స్ ఏ విధంగా చూడాలంటారు సార్?
అంటే వాళ్ళకి అధికారం కోల్పోవటాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. తమ నియంత్రణ తప్పు పోకడా, తాము కొడితే పడాలి, తిడితే భరించాలి తప్ప తమకి ప్రతిఘటన ఎదురు కావటం, తమను ప్రతిఘటించడం అనే దాన్ని సహించలేకపోతూ ఉన్నారు. ఈరోజు Kasu Mahesh Reddy ఈ విధమైన వ్యాఖ్యలు చేశాడు అనంటే అతనికి అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ తాత, వాళ్ళ నాయన వాళ్ళు అందించిన రాజకీయపు పునాది మీద నుంచి ఎదిగొచ్చిన వ్యక్తే తప్ప రూట్ లెవెల్ నుంచి కష్టపడి ఎదిగొచ్చిన నాయకుడు కాదు. పార్టీలో క్రియాశీలకంగా ఏం పనిచేయలేదు. వాళ్ళ తాత కాసు వెంకటరెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. వాళ్ళ చింతాత గారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీళ్ళ నాన్నగారు కాసు కృష్ణారెడ్డి గారు. వాస్తవంగా ఫ్యాక్షన్ జోన్లో కూడా కాసు కృష్ణారెడ్డి గారికి మృదు స్వభావంగా పేరుంది. సాఫ్ట్ నేచర్డ్ పాలిటీషియన్ ఆయన. ఆయన కొడుకు మహేష్ రెడ్డి, ఇతను నాకు తెలిసిన వరకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. ఏసీ రూముల్లో, లగ్జరీ కారుల్లో, ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో చదువుకొని వచ్చిన వ్యక్తులు వీళ్ళు. సమాజంలో ఆకలి బాధలు వీళ్ళకి తెలియదు. జెండా మోసే కార్యకర్త కష్టము వీళ్ళకి తెలియదు. ఆ పార్టీని కాపాడుకుంటూ ఆ పార్టీ తరపున ఓటర్ని బూత్ వరకు తీసుకొచ్చే స్థానిక నాయకుడి శ్రమ విలువ వీళ్ళకి తెలియదు. వాళ్ళందరి రెక్కల కష్టం మీద ఎదిగొచ్చిన వాళ్ళు వీళ్ళు. ఇవాళ వీళ్ళు సమాజానికి మార్గనిర్దేశం చేయాల్సిన నాయకులై ఉండి హింసని ప్రేరేపించే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సరే, నిజంగానే అక్కడ ఘర్షణ చెలరేగుద్ది. ఈయన ఉపదేశించినట్టుగానే గొడ్డలు తీసుకొని నరుక్కుంటారు. నువ్వెక్కడుంటావు? సరే, నాయకుడు కదా నువ్వు, వాళ్ళకి ఈ విధమైన రేపు కార్యాచరణ ఇలా ఉండాలి అని చెప్పని హితోక్తులు చెప్తా ఉన్నావు కదా, సార్ నువ్వు కూడా గొడ్డలు తీసుకొని రోడ్డు మీదకి రా, నువ్వు కూడా వీధి పోరాటంలో పాల్గొ.
ఆహా, వీళ్ళకి మాత్రం గన్మెన్ల రక్షణ కావాలి. వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ముప్పై అడుగుల ఇనప బ్యారికేడ్లు ఉన్న ఇళ్లలో కాపురం ఉండాలి. లేదంటే బెంగళూరులో మామూలుగా మనకి కంటికి కూడా కనపడినంతటి హైటు కాంపౌండ్ల మధ్యలో ముప్పై ఐదు ఎకరాల ప్యాలెస్ల్లో కాపురాలు ఉండాలి. వందలాది మంది ప్రైవేట్ సెక్యూరిటీ ఉండాలి. తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బందితో నాకు భద్రత కల్పించండి అని చెప్పి నేను నాయకుడు కోర్టుకు వెళ్తాడు. వీళ్ళకి మాత్రం అంతటి భద్రత కావాలి. కానీ సామాన్య ప్రజలు, వీళ్ళని ఆదరిస్తున్న ప్రజలు, వీళ్ళ కోసం జెండా మోస్తున్న ప్రజలు, వాళ్ళు మాత్రం గొడ్డలు తీసుకొని నరుక్కోవాలి. వాళ్ళు వీళ్ళని నరకాలి, వీళ్ళు వాళ్ళని నరకాలి. అలా నరుక్కుంటా ఉన్నంత వరకు వాళ్ళు కష్టాల్లో, సమస్యల్లో, కేసులు పాలయ్యి కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నంత వరకు సహాయం కోసం మన దగ్గరకు వస్తారు. వాళ్ళు సహాయం అర్థించేవాళ్ళు, మనం సహాయం చేసే స్టేజ్లో ఉంటాం. ఇది కుట్రతోటి కుయుక్తులతోటి రాజకీయ నాయకులుగా చలామణి అవ్వాలి అనుకునే నాయకుల వ్యూహాలు ఇవి. మీరు ప్రజారంజకంగా పరిపాలన చేయాలి అనుకుంటే, సమర్థవంతమైన ప్రజాప్రతినిధులుగా ప్రజల మధ్య చలామణి అవ్వాలి అనుకుంటే ఏం చెప్పాలి? అరే బాబు, మీ పిల్లల్ని కూడా నాలాగా మంచి స్కూల్స్లో చదివించుకోండి. మా తాత మా నాయనకు ఒక ప్లాట్ఫామ్ ఇస్తే మా నాయన నాకు ఇంకా మెరుగైన ప్లాట్ఫామ్ ఇచ్చాడు, సుఖంగా బతుకుతున్నాం మేము. మీరు కూడా కష్టపడి రెక్కల ముక్కలు చేసుకొని ఈ రాజకీయాలు వ్యామోహాలని కాకుండా సంపాదించుకోండి, మీ పిల్లల్ని చదివించుకోండి, వాళ్ళకి మంచి కెరీర్ వచ్చే విధంగా చూసుకోండి. వాళ్ళు మీకన్నా మెరుగ్గా బతకటానికి మార్గం సుగమం చేయండి. దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ ఏ మట్టిలో ఏ మాణిక్యం ఉంటుందో, ఎవరు ఏ స్థాయికి అమర్చవుతారో, ఏ కుటుంబం నుంచి రేపటి రోజున ఎవరు ఏ కెరీర్ అందుకోగలుగుతారో ఆ దిశగా మీకు అవసరమైతే మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మా వంతుగా మీకు ఏదైనా మాట సాయమో చేత సాయమో చేయమంటే చేస్తాం మేము అని చెప్పని చెప్పేవాడు నాయకుడు. సమాజంలో స్ఫూర్తి నింపేవాడు నాయకుడు. సమాజం అభివృద్ధి చెందాలని కోరుకునేవాడు నాయకుడు. సుఖ సంతోషాలతో బతకాలని కోరుకునేవాడు నాయకుడు. అంతేగాని మీరు ఘర్షణ పడండి, మీరు గొడ్డలు తీసుకుని నరుక్కోండి, రేపటి రోజున తెలుగుదేశం వాళ్ళ నోళ్ళలో అడుగు పెట్టనీయొద్దు, రాష్ట్రం దాటి పారిపోయేటట్టుగా తరిమి కొట్టండి, ఇదే విధమైన వైఖరి. నిన్న దేవినేని అవినాష్ ప్రెస్ మీట్ చూసాం. భూమి గుండ్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు, రేపు మూడేళ్ల తర్వాత మేము వస్తాం. ఏం చేస్తారు మీరు వచ్చి? అంటే మీరు అదే పనిగా మీరు ఎదుటాళ్ళని చంపుతూ ఉంటే, ఎదురాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే, అంటే ఏ సంస్కృతిని పెంచి పోషిస్తూ ఉన్నారు మీరు?
ఐదేళ్లు మీకు అధికారం కట్టబెట్టారు. ఐదేళ్లు మీరు కట్ట మీకు కట్టబెట్టిన అధికారాన్ని మీరే సద్వినియోగం చేసుకొని ఉంటే, మీరే ప్రజారాధికంగా పరిపాలించుంటే, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే, ప్రజలకు భవిష్యత్తు ఇది బాగుంటుంది అనే ఒక నమ్మకం కలిగించుంటే మీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం అవుతారు మీరు? అంది వచ్చిన అవకాశాన్ని జారు విడుచుకుంది మీరు. ప్రతిపక్షం కూడా ఉందా లేదా అనే స్థాయి విజయం మీకు కట్టబెట్టారు ఆ రోజున. అలా కట్టబెట్టిన దాన్ని సద్వినియోగం చేసుకోలేక చేజేతుల కాలదన్నుకుంది మీరు. మీ అసమర్థత, మీ నిర్వాకం కారణంగా మీరు ప్రజలకు దూరం అయ్యారు. అలా దూరం అయ్యి ఇవాళ మళ్ళీ తిరిగి ఎన్నిక కావాలి అని అంటే సమాజంలో అస్థిరత పెంచాలి, శాంతి భద్రతలు లేని పరిస్థితి సృష్టించాలి, రాష్ట్రం రావణ కాష్టంలాగా రగులుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పారిశ్రామికవేత్తలు రండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ వ్యాపార అవకాశాలు అందిపుచ్చుకోండి, ఇక్కడ యువతకు ఉపాధి కల్పించండి అని అంటే ఏ యువత ఉపాధి అందుకుంటారు? గ్రామాల్లో కనిపించే ప్రతి యువతని హింసోన్మాదం వైపు ప్రేరేపిస్తూ ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి దాడులు దౌర్జన్యాల సంస్కృతి వైపు వాళ్ళని కనుక డ్రైవ్ చేపిస్తే కేసులు పాలైతే ఏ యువతకి మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కుతాయి? ఏ యువతని ఏ కంపెనీ అపాయింట్ చేసుకుంటుంది? బ్యాక్గ్రౌండ్ చెక్ చేయగానే పోలీస్ స్టేషన్లో ఒక ఇంత పొడుగు కేసుల లిస్టు బయటికి రాగానే ఎవరికైనా ఎక్కడైనా ఏ కంపెనీలోనో లేదా ప్రభుత్వ ఉద్యోగానికైనా వాళ్ళు ఎంపిక కాగలుగుతారా? కాబట్టి ఇక్కడ బాధ్యతారాహిత్యమైన రాజకీయం వైపు వైసీపీ అడుగులేస్తూ ఉంది. అది ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్తుందంటే Kasu Mahesh Reddy లాంటి చదువుకున్న వ్యక్తులే ఇవాళ మూడో తరం రాజకీయ నాయకుడు అతని కుటుంబంలో దశాబ్దాల తరబడి రాజకీయాల అన్ని హైట్స్ చూసిన కుటుంబం ఒకసారి ఓడిపోతేనే జీర్ణించుకోలేకపోతున్నారు వీళ్ళు. మరి మీ తాత కాసు వెంకటరెడ్డి నరసరావుపేట నియోజకవర్గ పరిధిలో ప్రజలను ఓటే వేయనీయకుండా నియంతృత్వపు పోకడలు పోయినాడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మాత్రమే స్వేచ్ఛగా ఆ ప్రాంత ప్రజలు ఓటు వేసుకోగలిగినారు అన్నాడు. ఇవాళ ప్రజలలో రాజకీయ చైతన్యం వచ్చింది, సామాజిక స్పృహ పెరిగింది, చట్టం పట్ల అవగాహన వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పు చేర్పుల పట్ల, పిల్లలు అందుకుంటున్న కెరీర్ల పట్ల, పిల్లలు తమకన్నా మెరుగ్గా రాణిస్తున్న దాని పట్ల, జీవిస్తున్న దాని పట్ల ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది, అవగాహన వచ్చింది. కాబట్టే మీలాంటి ఈ ఉన్మాదపు పోకడల మాయలో నుంచి ప్రజలు బయటపడి మొన్నటి ఎన్నికల్లో కొర్రుగాల్చి వాత పెట్టినట్టుగా మీకు వాత పెట్టారు ప్రజలు. అయినా మార్పు చేసుకోము అని అంటే, ఇదే ఉన్మాద వైఖరిని పెంచి పోషిస్తామనంటే ఇది ఎక్కడికి చేరింది అంటే దీనికి ఒక పరాకాష్ఠగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పెద్దనపాడు గ్రామం, అక్కడ వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఆ వినాయక నిమజ్జనం జరుగుతుంటే వినాయకుడికి వెనక వైపున రప్ప రప్ప అని రాసి గొడ్డలి సింబలు ముద్రించారు వినాయకుడికి. అంటే ఎక్కడ దాకా దిగజారుతున్నాయి ఇవాళ సమాజంలో స్థితిగతులు? యువత ఆలోచన ఎటువంటి పెడధోరణులు పడతా ఉంది? ఎవరు బాధ్యులు దానికి? తన ర్యాలీలో తన శ్రేణులు ఈ రప్ప రప్ప అనే ప్లేకార్డులు ప్రదర్శించిన రోజే నాయకుడు అనేవాడు వాళ్ళని కట్టడి చేయాలి. అరే బుద్ధుందా లేదరా, ఎటువంటి ప్లేకార్డులు పట్టుకుంటా ఉన్నారు? మనం ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాం, ప్రజల నుంచి ఎంపిక అవ్వాల్సిన వాళ్ళం మనం, ఇవాళ సమాజానికి నాయకత్వం వహించే వాళ్ళం. ఇటువంటి పెడధోరణులు కాదు, చట్టానికి లోబడి మనం బతకాలి, లా ఆఫ్ the ల్యాండ్కి కట్టుబడి మనం బతకాలి అని చెప్పని తన శ్రేణులకి గనక హితోపదేశం చేసే సంస్కారవంతుడైన నాయకుడు కనుక జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉంటే ఆ వైఖరి కొనసాగేది కాదు. ఏమన్నాడు ఆయన? ఏందబ్బా తప్పు అందులో, పుష్ప సినిమా డైలాగే కదా చెప్పాడు, అందులో తప్పేముంది, తెలుగుదేశం వాళ్ళని నరుకుతా అంటున్నాడు అని ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. ఇవాళ అది ఆ విధమైన వైఖరి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎండార్స్ చేసేటప్పటికీ ఏం మాట్లాడినా ఏం చేసినా తప్పులేదన్న భావన ఇవాళ ఆ శ్రేణుల్లో కూడా ప్రబలుతూ ఉంది. ఇక్కడ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి, నిర్దయిగా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలి. ఈ విధమైన వైఖరి ప్రదర్శించే ఏ స్థాయి నాయకులైనా సరే కాలర్ పుచ్చుకొని లాక్కొచ్చి చట్టం ముందు దోషులకు ఎక్స్పోజ్ చేయాలి. ఏదో పేర్ని నాని దెందులూరు వెళ్ళి అక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడని చెప్పని ఒక కేసు నమోదు చేసి, లేదు ఇవాళ Kasu Mahesh Reddy రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడని ఒక కేసు నమోదు చేసి, ఇంకొక సందర్భంలో ఇంకొక నాయకుడు ఏదో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడని ఒక కేసు నమోదు చేసి మిన్నకుంటే ప్రయోజనం లేదు. ఒక సామాన్యుడు ఒక ప్రభుత్వాన్ని ఉద్దేశించో సమాజాన్ని ఉద్దేశించో ఇదే విధమైన వ్యాఖ్యలు చేస్తే అతని విషయంలో చట్టం, పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారో అదే విధమైన కఠినత్వాన్ని ఇటువంటి నాయకుల విషయంలో కూడా వ్యవహరించాలి. దా గొడ్డలు తీసుకుని నరుకుతావా, నువ్వు ముందు నుంచో, ఎంత మాత్రం నరుకుతావో, ఎవరిని నరుకుతావో, ఎవరు నరికిస్తావో మేము చూస్తామని చెప్పాను కనుక పోలీసులు నిలబడితే ఆ రోజు ఎవడికి వాడికి తల ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకుంటారు. కాదు అని అంటే ఇదే విధమైన ఉన్మాద వైఖరితోటి సమాజాన్ని పొల్యూట్ చేస్తూ ఉన్నారు, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నంలో ఉన్నారు, రాష్ట్రంలో పెట్టుబడులు అనేది రాకుండా చెయ్యాలనే ఒక కుయుక్తుల భాగంగా ఈ హింసోన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు ఇది ఆ పార్టీకి ఆ శ్రేణులకే కాదు, మొత్తం సమాజానికి కూడా పెనుముప్పుగా మారిపోతూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.